హాయ్ అండి, జ్ఞాపకం నెంబర్ 7. కొన్ని రోజులు గడిచిన తర్వాత అన్నయ్య ముగ్గురక్కలు స్కూల్కి వేసవి సెలవుల టైంలో ఎవరం కూడా ఏ ఊర్లు వెళ్ళే వాళ్ళం కాదు. మంచిగా అక్కడే ఉండి సాయంత్రం టైంలో క్యారమ్స్ అని చింతపిక్కల ఆట అని ఆడుకునే వాళ్ళం. ఈ ఆటలు ఆడి ఆడి బోర్ కొడితే మాత్రం ఇంటి పక్కనే పెద్ద పెద్ద చింత చెట్లు ఉండేవి. అందరం కూడా ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి సైకిల్ టైర్లకి తాళ్ళు కట్టి చెట్టుకి ఉయ్యాలు కట్టుకొని ముందుగా నన్ను మా తమ్ముడిని అయితే ఉయ్యాలు ఊపేవారు. ఎందుకంటే ఆరుగురిలో మా ఇద్దరం చిన్నవాళ్ళం కాబట్టి. ఇంకా అలా ఒకరి తర్వాత ఒకరు ఉయ్యాలు ఊగేవారు. సాయంత్రం అయ్యేసరికి ఆటలు అయిపోగానే పెద్దనాన్న ఇంటికి వెళ్తే పెద్దమ్మ ఏమైనా వండి పెట్టేది. తినేసి నేను అక్క తమ్ముడు మా ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. నాన్న డ్యూటీ నుండి వచ్చిన తర్వాత నాన్నతో కూడా కొంతసేపు ఆడుకొని నైట్కి ఏమైనా తిని పడుకుని పోయేవాళ్ళం. మీకు ఉయ్యాల ఊగడం అంటే ఇష్టమేనా? అయితే కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకొక అద్దరిపోయే జ్ఞాపకంతో కలుసుకుందాం. Bye bye.
Bye bye.